ప్రముఖ జోయల్ జ్యువెలర్స్ అధినేత మరియు పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం అధ్యక్షులు, చిలకలూరిపేట అయ్యప్ప స్వామి దేవస్థానం అధ్యక్షులు అయినటువంటి వెల్లంపల్లి రవిశంకర్ దంపతుల వివాహ మహోత్సవ వేడుకలు చిలకలూరిపేట పట్టణంలోని గీతా మందిరంలో ఆదివారం సాయంత్రం ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు చిలకలూరిపేట ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు గారు హాజరయ్యారు. పట్టణంలోని పలువురు ఆర్యవైశ్య సంఘ పెద్దలు, పలు ప్రజా సంఘాల నాయకులు అందరూ హాజరయ్యారు. ఈ సందర్భంగా పత్తిపాటి పుల్లారావు మాట్లాడుతూ పట్టణంలోని వ్యాపారస్తులందరూ కూడా మీ వ్యాపారాల్ని ధైర్యంగా చేసుకోండి, ఎవరు కూడా మీ జోలికి రాకుండా చూసుకునే బాధ్యత నాది. గత ఐదేళ్లు అనేక కష్టాలు పడి మీ వ్యాపారాలు కూడా దెబ్బతిన్నాయి, కానీ న్యాయబద్ధంగా మీరు మంచిగా వ్యాపారాలు చేసుకుని అందరూ అభివృద్ధి చెందారని ఆయన సూచించారు. ఈ సందర్భంగా రవిశంకర్ గారి దంపతులకు వివాహ మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
శరత్ వెళ్ళు, శరత్ నువ్వు వెళ్ళు, శరత్ నువ్వు వెళ్ళమ్మా, శరత్ నువ్వు.
ఆ విధంగా ఈరోజు మా రవిశంకర్, అదేవిధంగా వారి సతీమణి వారికి మరి ఈరోజు ముప్పై ఏడవ వార్షికోత్సవ, ముప్పై ఏడు నిండిపోయి ముప్పై ఏడు వసంతాలు పూర్తి చేసుకున్నారు. పెళ్ళయి ఎప్పుడు ఏ చిన్న డిస్టర్బెన్స్ లేకుండా ముందుకు కొనసాగాలని, భవిష్యత్తులో కూడా రెండు నూరేళ్లు వారి యొక్క వివాహ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఇప్పటికీ ఇద్దరు మనవరాళ్ళు, మనవరాళ్ళ మనవళ్ళ ఇద్దరు మనవరాళ్ళు ఇప్పటికీ, ఇంకా మరి భవిష్యత్తులో మనవరాళ్ళు ముది మనవళ్ళు మనవరాళ్లతోటి జీవితం ముందుకు సాగాలని అయ్యప్ప స్వామి దేవాలయం ఇంకా మంచి పేరు ప్రతిష్ట రవిశంకర్ గారి అధ్యక్షతన రావాలని నేను ఆశిస్తూ వారికి ముప్పై ఏడు వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారాలు అందరికీ.
నియోజకవర్గ ప్రజల అభిమాన పాత్రులు, చిలకలూరిపేట ప్రజలకి అత్యంత ఆత్మీయులు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారికి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గత ఇరవై ఐదు సంవత్సరాలుగా వారితో నా ప్రయాణంలో నుండి కొన్ని మధురానుభూతులు వారి సమక్షంలో పంచుకోవాలనుకుంటున్నాను. ఈ రోజున నా చిన్నతనంలో ఆ ఎక్కినప్పుడు ఆయన పక్కన ఉంటేనంటే ఆయనకి థౌజండ్ వాట్స్ బల్బు దాని పక్కన నుండి ఏ కళ్ళు కనపడక ఎటువంటి తీసుకెళ్ళాడు బండి. ఆ వెనకాల ఉన్నటువంటి సెక్యూరిటీ వాళ్ళకి అర్థం కాలేదు, దీని ఎటువంటి అర్థం కాలేదంట, ఎత్తుక్కున్నారు కాసేపు. అంటే అటువంటి పెద్దవారి పక్కన ఉంటే అలా ఉంటుందనే ఫీలింగ్ ఉంటుందన్నమాట. మరి అట్లాగే మా ఆత్మీయులు వయసులో వయసుతో సమానంగా కాదు, మనసుతో పితృ సమానంలో మాకు. మరి వారి సమక్షంలో ఉంటే మాకు కూడా అట్లాగే చాలా ఆనందంగాను, ప్రపంచం అంతా ఏం లేదు ఒక పుల్లలాగా అనిపిస్తుంది అన్నమాట నాకైతే ఆయన పక్కన ఉంటే. చాలాసార్లు ఆయన పిలిచిన వేదిక మీదకి చాలాసార్లు పిలిచారు, కొన్ని వందల సార్లు పిలిచారు వేదిక మీదకి. సార్.